ఓం శుభంకర్యే నమః. శ్రీ శుభంకరీ సేవా సమితి ద్వారా జరుగుతున్నటువంటి షట్షణ్ముఖ క్షేత్రాలలో రెండవ క్షేత్రమైనటువంటి స్వామిమలై క్షేత్రం గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారు వేలాయుధమై ఉంటారు. ఈ యొక్క స్వామివారికి ఉన్నటువంటి దివ్యమైనటువంటి శక్తి ఏమిట్రా అంటే ప్రణవార్థాన్ని పరిపూర్ణముగా శివుడికి చెప్పినటువంటి క్షేత్రం. తన తండ్రికే పుత్రుడు ఓంకారాన్ని ఉపదేశించిన క్షేత్రముగా కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ 60 మెట్లు చాలా విశేషంగా ఉంటాయి. ఇవి ప్రభవాది షష్ఠి సంవత్సరాలని కూడా ఉద్దేశించి ఉంటాయి. మానవాళి తాము తమ యొక్క జీవితాలలో ఈ యొక్క అన్ని సంవత్సరాలని కూడా సుఖమయంగా గడపటానికి ఈ క్షేత్రాన్ని దర్శిస్తూ ఉంటారు. ఇక్కడ బ్రహ్మకి కూడా ప్రణవార్థము తెలియదు అని చెప్పి కొంతకాలం బ్రహ్మని బంధించినటువంటి క్షేత్రముగా కూడా చెప్తూ ఉంటారు. అలాంటి సమయంలో శివుడు పుత్రుడితో మాట్లాడి ప్రణవార్థం గురించి తెలుసుకుని బ్రహ్మని విముక్తి చేశాడు, మళ్ళీ సృష్టి ప్రారంభమైనది అని చెప్తారు. ఇది కావేరీ నది తీరాన ఉంటుంది. అత్యంత విశేషమైనటువంటి క్షేత్రం. ఇక్కడ గ్రహదోషాలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ స్వామిని దర్శించుకుంటాం. ఇక్కడ జరిగేటువంటి కళ్యాణంలో పాల్గొనటం, ఇక్కడ జరిగేటువంటి పూజలలో పాల్గొనటం మానవాళికి ఎంతో ఉపయుక్తం. అతి ముఖ్యముగా ఆలస్య వివాహాలు, లేకపోతే గనక సంసార బంధములో ఏదైనా తెలియనటువంటి చికాకులు, మనకు పుట్టేటువంటి పిల్లలు సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, ఈ యొక్క ప్రకృతిలో వాళ్ళు సరిగ్గా నిమడలేకపోతున్నారు. కొంతమంది ఉంటారు కదండి సైలెంట్ పీపుల్, వాళ్ళు చాలా మక్కువగా ఉంటారు, చాలా ముగ్ధ అయినటువంటి మెంటాలిటీతో ఉంటారు. అటువంటి పిల్లల కోసమై ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించిన, ఇక్కడ జరిగేటువంటి పూజలో పాల్గొన్న దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. కింద కనిపించేటువంటి నంబర్లో మీరు సంప్రదించి మీ గోత్రనామాలని షట్షణ్ముఖ క్షేత్రాలలో జరిగేటువంటి కళ్యాణోత్సవాల్లో నమోదు చేసుకోగలరు. జై శుభంకరి.